Hi guys, welcome back to my channel. మళ్ళీ మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసా. ఇది wakefit Store Vlog అనమాట. సో wakefit స్టోర్కి మేము వెళ్ళాము, అది మీకు చూపిద్దామని బ్లాగ్ అయితే నేను షూట్ చేశాను. కమాన్, wakefit స్టోర్కి అయితే మనం వెళ్ళి చూసొద్దాం రండి. సో ఇక్కడైతే మేమైతే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాం, wakefit స్టోర్కి స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడైతే wakefit స్టోర్కి రీచ్ అయిపోయాము. ఇది wakefit store అనమాట. సో చాలా న్యూ మోడల్ అండి, ఇది న్యూగా ఓపెన్ చేశారనమాట. ఫ్రంట్ టు లాస్ట్ వరకు నేను చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ మేము సోఫా సెట్ అండ్ కొన్ని చైర్స్ అండ్ బెడ్ అయితే తీసుకుందామని వెళ్ళాము పర్పస్తో. సో మనకైతే ఇక్కడ మనం ఏదంటే వాళ్ళు అది కస్టమైజ్ చేసి ఇస్తారు మనకి. చాలా బాగున్నాయి, నేను చూశాను యాక్చువల్లీ, మీరు కూడా ఒకసారి లుక్ వేయండి. సో అందుకే నేను కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడైతే మనం wakefit స్టోర్కి రీచ్ అయిపోయి మనమైతే అన్నీ చెక్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట ముందుకి. సో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సోఫా సెట్ చూడండి, అసలు మనకి ఏ మోడల్ అంటే ఆ మోడల్ అయితే సోఫా సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి గైస్. సో మన ఇష్టం అది. సో వాళ్ళైతే మనకి ప్లాన్ కూడా చెప్తారనమాట. సో ఏది ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎలా పెడితే బాగుంటుంది అని మన ఇంట్లోకి హౌస్లోకి తీసుకెళ్తే వాళ్ళు అది కూడా చూపిస్తారు. సో ఇదైతే టీవీ ర్యాక్ అనమాట. సో ఇలా ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ మనకు ఉందన్నమాట. సో నేను మీకు చూపిద్దామని బ్లాగ్ మొత్తం కూడా షూట్ చేశాను, అసలు ఏముంది స్టోర్లో అని చెప్పేసి. సో మనకు డైనింగ్ టేబుల్ కూడా ఉంది, ఎవ్రీథింగ్ అయితే అవైలబుల్ ఉంది గైస్. మనకి ఎలా నచ్చితే అలా వాళ్ళు కస్టమైజ్ కూడా చేసిస్తారు మనకి. సో ఇక్కడైతే నేను అంతా తిరుగుతూ మీకు అయితే చూపిస్తున్నాను వీడియోలో అయితే. సో చూసేయండి. మేము లాస్ట్ టైం అయితే ఐకియాకి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ అప్పుడు ఐకియాలో మేము డైనింగ్ టేబుల్ మాది ఓల్డ్ అయిపోయింది తీసుకుందామని ఐకియాలో వెళ్ళాము. బట్ నాకు నచ్చలేదు అంతగా. సో మళ్ళీ వేరే స్టోర్కి ఇంకేదో వెళ్ళాము, అది కూడా ఐడియా లేదు, అక్కడికి వెళ్ళాము. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. సో ఇప్పుడైతే wakefit స్టోర్కి అయితే వచ్చాము. సో చూసేద్దాము ఇక్కడ, ఇఫ్ కేస్ బాగుంటే డైనింగ్ టేబుల్ కూడా తీసుకుందామని ప్లాన్ అనమాట. అన్నీ ఓల్డ్ అయిపోయినాయి కదా, సో ఇప్పుడు అన్నీ న్యూగా తీసుకుందామని ప్లాన్లో అయితే ఉన్నాము. సో చూద్దాం ఏమవుతుందో అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ అన్నీ తిరుగుతూ అయితే చూస్తున్నాము. చూసి ఫైనల్ చేసుకుంటే బెటర్ కదా అనేసి తిరుగుతున్నాం అనమాట. సో నేనైతే అలా మీకు చూపిద్దామని నార్మల్గా అన్ని క్లిప్స్ అయితే తీస్తున్నాను, నాకు నచ్చినవి అన్నీ కనబడ్డాయి అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఫ్లవర్ వాజ్ చూడండి గైస్ ఎంత క్యూట్గా ఉందో, ఫ్రేమ్స్ కూడా బాగున్నాయి. సో ఇలా మనకి A to Z కూడా ఇక్కడ మనకి కనపడుతుంది. సో గౌతమ బుద్ధుడు అయితే అసలు ఈ స్టోర్ మొత్తం సూపర్గా ఉన్నాయి గైస్ ఫ్రేమ్స్ అయితే. సో ఇక్కడ మా పిల్లల్ని తీసుకుని అయితే మేము వెళ్ళాము చూడ్డానికి. సో నేనైతే వ్లాగ్ షూట్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఇలా వెళ్ళామన్నమాట. సో అతను అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో చూడండి, మనమైతే అప్స్టేర్కి వచ్చాము. ఇందాక నేను చూపించింది అంతా మీకు డౌన్ కింద ఫ్లోర్ అనమాట, ఇదైతే అప్ పైన ఫ్లోర్ అనమాట. సో పైకి అయితే ఎక్కేసి వచ్చాము. ఇక్కడ కూడా సేమ్ ఇలాగే ఉందన్నమాట. Sofa sets and chairs and బెడ్స్ టోటల్ ఉన్నాయి అన్నమాట. ప్లస్ ఇక్కడ చూడండి టాయ్స్ ఎలా ఉన్నాయో. సో ఇక్కడైతే చూడండి మనకి అవుట్ సైడ్ వ్యూ కనపడుతుంది. చూడండి ఇలా బెడ్స్ వేసి ఉంటాయి, మనం టెస్ట్ చేసుకోవచ్చు. మనం కూర్చొని పడుకొని టెస్ట్ చేసుకొని మనకి ఏది నచ్చుతుంది మనం అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మా హస్బెండ్ అయితే టెస్ట్ చేస్తున్నారనమాట, బెడ్ ఏది బాగుంది ఏందని. నేనైతే చూడలేదు, మా హస్బెండే పడుకొని కూర్చొని అలా టెస్ట్ అయితే చేశారు. నేను ఓన్లీ బ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే మా పాప అయితే బయటకి చూస్తుంది అనమాట, అవుట్ సైడ్ వ్యూ కనబడుతుందని నేను కూడా మీకు చూపించాను. సో ఇక్కడ చూడండి ఇలా మోడల్స్ అయితే ఉంటాయి గైస్, మనకి ఏది నచ్చితే అది వాళ్ళు చేసిస్తారనమాట. సో ఇక్కడ మేము అన్ని మా హస్బెండ్ అయితే అన్ని బెడ్స్ అయితే చెక్ చేశారు. ఆయనకైతే ఒక 2 నచ్చినాయి. సో ఫైనల్ చేద్దాము అన్నట్టుగా వెయిటింగ్లో పెట్టారు. సో ఇంకా నెక్స్ట్ అయితే అన్నీ చూస్తున్నాడు అలాగే. సో నెక్స్ట్ అయితే సోఫా అన్నీ కూడా అన్నీ సెలెక్ట్ చేస్తున్నాడు అనమాట. సో ట్రయల్ వేసుకుంటూ చూసుకుంటూ అట్లా పెట్టాడు. సో ఇది చూడండి ఇక్కడ wakefit జీన్స్ అనేసి ఉంది. సో వీళ్ళది బాగుంటుంది గైస్, క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. చూసాం కాబట్టి చెప్తున్నా నేను, క్వాలిటీ వర్షన్ కూడా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి నేనైతే అప్స్టేర్లో ఉన్నాను. సో మీకు అందుకే పైనుంచి కిందకి అయితే చూపిస్తున్నాను. ఇది న్యూగా పెట్టిన స్టోర్ బాగుంటుంది గైస్, క్వాలిటీ బాగుంటుంది, మనకి చూడడానికి కూడా బాగుంటుంది, మనకి హౌస్ కూడా రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్లవర్ వాజెస్ అయితే అసలు డిఫరెంట్ వెరైటీ టైప్ ఆఫ్స్ అయితే ఉన్నాయనేసి నేనైతే మీకు చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. సో ఈ సోఫా సెట్ అయితే ఇది ప్రొఫెషనాలిటీగా ఉంటుంది గైస్, మనకి ఆఫీస్లో అలా ఇలా అయినా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో అన్నీ కూడా మేము చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సోఫాస్ ఏమున్నాయి, chairs and plus dining table, beds ఇవన్నీ కూడా మేము చెక్ చేసాం గైస్. అందుకే ఆ రోజు అయితే మండే రోజు wakefit స్టోర్కి అయితే మేము వెళ్ళాము. వెళ్ళేసి మాకు చాలా టైం పట్టింది, మార్నింగ్ టు ఈవినింగ్ అక్కడే ఉండేసి అంత టైం తీసుకొని మేమైతే సెలెక్ట్ చేసుకోవడము, ఫైనల్ ఇవన్నీ చేసామన్నమాట. సో మీకైతే నేను అవైలబుల్ ఉన్నంత వరకు అయితే బ్లాగ్ షూట్ చేశాను. సో ఇక్కడైతే మేము నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ కూడా ఫైనల్ చేస్తూ ఉన్నామన్నమాట. సో మా పాపకైతే ఈ లోపల ఫొటోస్ వీడియోస్ తీయమంటే అవి కూడా తీశాను. సో నేను కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే ఇక్కడ తీసుకున్నాను. బట్ ఇంకా ఏంటంటే చూడండి ఇలా బెడ్స్ అయితే కంప్లీట్గా ఉంటాయి అన్నమాట హాల్ మొత్తం కూడా. సో చూడండి ఇవి అయితే ఆఫీస్ చైర్స్ అన్నమాట. సో ఇవి మాకు అవసరం ఉన్నాయి తీసుకుందామని మేము కూడా అనుకుంటున్నాము. సో ఇవన్నీ చూడాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే బెడ్ కూడా బాగానే ఉంది, అన్ని బెడ్స్ క్వాలిటీ బాగానే ఉన్నాయి. బట్ మాకైతే ఒక 2 అలా నచ్చితే మేమైతే సెలెక్ట్ చేసి పక్కన పెట్టాము. సో ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కూడా నాకైతే ఒకటి నచ్చింది అది చెప్పాను, మా హస్బెండ్కి ఇంకోటి నచ్చింది. సో ఫైనల్ చేద్దామని వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ప్లస్ ఇంకేమిటంటే సోఫా సెట్ వచ్చేస్తే సోఫా సెట్ చాలా బాగున్నాయి, కానీ పిల్లలు ఉంటే మాత్రం కొంచెం వాటర్ అవి ఇవి పడితే ఖరాబ్ అయి కొంచెం పాడవుతాయి అన్నట్టుగా అతనైతే చెప్తున్నారనమాట. సో అందుకు మేము అయితే కొంచెం ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే కాస్ట్లీ సోఫా కదా గైస్, సో తెచ్చి వేసాక మళ్ళీ పిల్లలు ఖరాబ్ చేసేస్తే అంత మంచిగా అనిపించదని బాధ అనమాట. సో ఎందుకంటే మా ఇంట్లో ఇప్పుడున్న సోఫాస్ అయితే మా పిల్లలు ఘోరంగా చేశారనమాట. మొత్తం వాటర్ వేయడం కానీ, ఫుడ్ పడేయడము, అసలు ఎంత అంటే స్లైమ్ తీసుకొచ్చి పూయడము, ఇవన్నీ చేస్తారనమాట మా పిల్లలు. సో అందుకు మేము ఆలోచించడం జరుగుతుందనమాట. బట్ సోఫాస్ అయితే బాగున్నాయి, ఫుల్ కాస్ట్లీ అంట, ఫుల్ కాస్ట్లీ సోఫాస్ అనమాట. సో తీసుకుందామంటే పిల్లల కోసమే ఆలోచించి వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు వినరు చెప్పిన, సో తెచ్చి వేస్తే ఖరాబ్ చేస్తారు. ఇది ఒక్కటే ఆలోచన అయితే నా మైండ్లో అయితే తిరుగుతుంది అనమాట. సో అందుకు నేను ఒక సోఫా సెలెక్ట్ చేశాను, కానీ నేను వద్దు వద్దు అన్నట్టుగానే ఉంటున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకు తెలియట్లేదు, ఒక 2-3 ఇయర్స్ అయినాక తీసుకుందాము అన్నట్టుగా మళ్ళీ అనిపిస్తుంది నాకు. సో సోఫా అయితే మా హస్బెండ్కి ఒక 2-3 అయితే నచ్చినాయి. సో నేనైతే మా హస్బెండ్కి ఇదే చెప్పాను, పిల్లలు ఖరాబ్ చేస్తారు ఇప్పుడు ఏమొద్దు, 2 ఇయర్స్ అయినాక చూద్దాం అన్నట్టుగా మళ్ళీ చెప్పాను అనమాట. చెప్తే సో ఓకే అన్నట్టుగా అన్నారు. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు బెడ్ అయితే సెలెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా డైనింగ్ టేబుల్ కూడా చూసాం, కానీ మనం ఐకియాకి వెళ్దాము, అక్కడ మంచిగా ఉంటే మళ్ళీ చూద్దాము, మళ్ళీ లేకపోతే ఇక్కడికి వద్దామని మా హస్బెండ్ అన్నారనమాట. సో అందుకే డైనింగ్ టేబుల్ సెలెక్ట్ చేసాం కానీ ఊరుకున్నాము. సో ఇక్కడ నెక్స్ట్ అయితే మేము ఇక్కడ చైర్స్ ఆర్డర్ పెట్టాము. సో ఇంకోటి ఏంటంటే బెడ్స్ కూడా ఆర్డర్ పెట్టామన్నమాట. సో 2 బెడ్స్ అండ్ నెక్స్ట్ ఇంకా చైర్స్ కూడా ఒక 10 అలా ఆఫీస్ కోసం అని ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ ఇంకా ఆఫీస్లో మా ఆఫీస్కి సోఫా సెట్ కూడా అవసరం అనమాట. ఆ సోఫా సెట్ కూడా నెక్స్ట్ మళ్ళీ వచ్చి ఆర్డర్ పెడదామని మా హస్బెండ్ అయితే అన్నారు గైస్. ఇది ఇంతే guys, thank you so much. Subscribe చేసుకోండి.